కాన్ఫిడెన్స్, మన మీద మనకు నమ్మకం ఉంటే ప్రపంచం మొత్తం దాసోహం అవుతుంది. కానీ మన మీద మనకు నమ్మకాన్ని కొల్లగొట్టేవి, తగ్గించేవి ఏంటి? ఇప్పుడు నేను చెప్పబోతున్న వాటి మీద దృష్టి పెట్టండి. డెఫినెట్లీ మీ లైఫ్ చాలా డ్రాస్టికల్గా రాబోయే కొద్ది రోజుల్లో చేంజ్ అవుతుంది. The first one, పనులు ఎప్పుడూ వాయిదా వేయొద్దు. చేయాల్సిన పనులు అర్జెంటుగా ఇమ్మీడియట్లీగా వాటిని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చాలా ప్లాన్డ్గా ఉంటుంది. ప్లాన్డ్గా ఉండే లైఫ్లో కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడైతే మనం వాయిదా వేస్తూ ఉంటామో రేపు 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 అని చెప్పేసి అని, ఇలా వాయిదా వేసేటప్పుడల్లా కూడా ఏంటి నేను ఈ పని కూడా చేయలేకపోతున్నానా అని చెప్పేసి మన మీద మనకు సెల్ఫ్ డౌట్ వస్తుంది. సెల్ఫ్ డౌట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ పాతాళానికి దిగిపోతుంది. అందుకే ఎప్పుడు కూడా పనులు వాయిదా వేయొద్దు. వాయిదా వేస్తున్నారంటే కనుక డెఫినెట్గా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. రెండో థింగ్, చీటికి మాటికి ప్రతిదానికి సారీ చెప్పొద్దు. ప్రతి ఒక్కళ్ళకి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతారో, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి I'm sorry I'm sorry అని చెప్పేసి అని సారీలు చెబుతూ ఉంటారు. ఏదో తప్పనిసరిది చాలా ఇంపార్టెంటో, బాగా పెద్ద తప్పు జరిగిపోయింది అనుకుంటే, పొరపాటు జరిగిపోయింది అనుకుంటే అప్పుడు సారీ చెప్పండి తప్పించి ఊరికే I'm sorry I'm sorry అని చెప్పేసి గుడ్ మ్యాన్ ఇమేజ్, నేను చాలా మంచోడిని అని చెప్పేసి అని గుడ్ మ్యాన్ ఇమేజ్ కాపాడుకోవటం కోసం మీరు సారీ చెప్పుకుంటా వెళ్ళారంటే కనుక అది మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని బాగా తగ్గిస్తుంది. ఎప్పుడూ కూడా అనవసరమైన విషయాలకు, అనవసరమైన వ్యక్తులకు చీటికి మాటికి వాళ్ళని ప్లీజ్ చేయటం కోసం, వాళ్ళని సంతృప్తి పెట్టడం కోసం సార్ I'm sorry sir అని చెప్పేసి అని ఇలాగ సారీ చెప్పుకుంటూ వెళ్తే కనుక డెఫినెట్గా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. అంటే వేరే వాళ్ళ చేతిలో మీరు వచ్చేటప్పటికి ఒక తక్కువ స్థాయి వ్యక్తిలాగా మిమ్మల్ని మీరు పోర్ట్రేట్ చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి అవసరమైనప్పుడు మాత్రమే సారీ చెప్పండి. మూడో విషయం, నాకెందుకులే అని చెప్పేసి అని నోరు కట్టేసుకొని మాట్లాడకుండా కామ్ డౌన్ అయిపోయారనుకోండి, చాలా విషయాల్లో మీ కాన్ఫిడెన్స్ని మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. మూర్ఖులు ఉన్న దగ్గర, లేకపోతే కనుక చాలా దారుణమైన మెంటాలిటీ ఉన్న దగ్గర వాళ్ళతో ఫైట్ చేయటం కంటే కామ్గా ఉండటం మంచిది, అంతవరకు ఓకే. కానీ ఎక్కడైనా కూడా సంథింగ్ మీ వాయిస్ యాడ్ చేస్తే, మీరు మాట్లాడితే అక్కడ వాల్యూ వస్తుంది, అక్కడ కొత్త ఎడిషనల్ పర్సెప్షన్ వస్తుంది అనుకుంటే కనుక అక్కడ నాకెందుకులే, ఇది నాకు సంబంధించింది కాదు అని చెప్పేసి అని నోరు కట్టేసుకొని కామ్గా ఏమీ తెలియని వాళ్ళలాగా అమాయకంగా కూర్చున్నారంటే అది మీరు అనుకుంటున్నారు అది లౌక్యమని, బ్యాలెన్స్డ్గా ఉంటున్నానని చెప్పేసి భావనలో ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు మీ లోపల ఎక్స్ప్రెషన్ ఉండి మీ లోపల బాగా వైజ్గా చెప్పడానికి, అవకాశం ఉండి కూడా మీరు కట్టేసుకొని కూర్చుంటే కనుక ఆటోమేటిక్గా మీ కాన్ఫిడెన్స్ లెవెల్ రోజుకి రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఈరోజు చాలామంది కాన్ఫిడెంట్గా లేకపోవడానికి అదే కారణం. ఎక్కడైనా మాట్లాడాల్సి వస్తే కనుక మాట్లాడకుండా ఆ మనకెందుకులే అనుకుంటూ ఉన్నారు. అలా ఉదాసీనంగా మారిన ప్రతి ఒక్కళ్ళు కూడా లో కాన్ఫిడెన్స్తో సఫర్ అవుతూ ఉంటారు. మన కాన్ఫిడెన్స్ పెరగాలి అంటే కనుక ఖచ్చితంగా మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడటం అనేది చాలా అవసరం. నాలుగో థింగ్, చిన్న చిన్న పనులు అచీవ్ చేస్తూ ఒక టార్గెట్కి రీచ్ అయిన తర్వాత ఆ రీచ్ అయిన దాన్ని వచ్చేటప్పటికి సెలబ్రేట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోండి. ఉదాహరణకి నాకు ఇప్పుడు నైన్టీన్ డేస్లో ఫార్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయి ఉన్నారు. I'm feeling very happy, I'm celebrating it. నిజంగా నాలో ఇంటర్నల్గా ఉండే ఒక హ్యాపీనెస్ అనేది. సో మనం పడిన కష్టాన్ని మనం సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా I am capable అని చెప్పేసి అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు చిన్న పని చేసినా కూడా అది సాయంత్రానికి రీచ్ అయితే కనుక హ్యాపీగా ఒక్కసారి దాన్ని రీకాల్ చేసుకొని ఎలా చేస్తున్నారు ఏంటి, ఆ సక్సెస్ని ఆస్వాదించండి. ఫెయిల్యూర్స్ని ఊరికి అదే పనిగా జనాలు కుంగిపోతూ ఉంటారు. కానీ మరి మీరు సక్సెస్ అయినప్పుడు, మీరు సాధించినప్పుడు మిమ్మల్ని మీరు ఆస్వాదించుకోవాలి కదా. అలా లేకపోతే ఏమవుతుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, ఇలా పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. అందుకే మీ కాన్ఫిడెన్స్ పెంచుకున్నప్పుడు మాత్రమే ఏదైనా అచీవ్ చేయగలుగుతారు. కాన్ఫిడెన్స్ పెంచుకున్నప్పుడు బ్రెయిన్లో సెరటోనిన్ అని చెప్పేసి ఒక పర్టికులర్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది నిరంతరము కూడా మనల్ని హై లెవెల్ ఆఫ్ వైబ్రేషన్లో ఉంచుతుంది. So all the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.